కుందుర్పి గ్రామ పంచాయతీ నందు పలు అభివృద్ధి కార్యక్రమాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఎంఆర్సి ఆవరణం నందు కుందుర్పి గ్రామ పంచాయతీ నందు పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి పంచాయతీ సెక్రటరీ మహబూబ్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా త్రాగునీరు, అలాగే మురికి కాలువలు, వీధి లైట్లు తదితర కార్యక్రమాలపై ప్రజలతో ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకొని వాటి పరిష్కారానికి ప్రజలందరి మద్దతుతో ఖచ్చితంగా పనిచేస్తామని పేర్కొన్నారు. అలాగే కుందుర్పి మండల కేంద్రంలో ప్రధాన సమస్య అయినటువంటి సిండికేట్ బ్యాంక్ ప్రాంతం నుండి కుందుర్పి ప్రభుత్వ ఆసుపత్రి వరకు ప్రధాన రహదారి పక్కన గృహ యజమానులు మురికి నీరు వదలడంపై ప్రజలతో మాట్లాడడం జరిగినది. కావున ప్రధాన రహదారి పక్కన కలిగిన గృహ యజమానులతో మరొక్కసారి మాట్లాడి ప్రధాన రహదారిపై మురికి నీరు వదలకుండా ఉండేటట్లు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి మరియు గ్రామ పంచాయతీ సర్పంచ్ మారుతీశ్వరి రామ్మూర్తి పేర్కొన్నారు. మరీ ముఖ్యంగా రేపటి రోజున తెలుగుదేశం పార్టీ కొత్త ప్రభుత్వంతో తీసుకున్న నిర్ణయం మేరకు ఎన్టీఆర్ భరోసా పింఛన్ లబ్ధిదారులకు తమ ఇళ్ల వద్దకే వచ్చి నేరుగా పెన్షన్ పంపిణీ చేస్తారని, ఎలాంటి అపోహలకు తావు లేకుండా మీ ఇళ్ల వద్దకే వచ్చి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు తీసుకున్న నిర్ణయం మేరకు ముందు నెలది మూడు వేలు, అలాగే ఈ నెలకు సంబంధించిన పెంచిన వెయ్యి రూపాయలతో పాటు నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు సచివాలయ ఉద్యోగులు కస్టర్ల ప్రకారం పంపిణీ చేస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మారుతీశ్వరి, మాజీ సర్పంచ్ పెద్ద నరసింహప్ప, మాజీ మండల కోఆప్షన్ మెంబర్ తాహిర్, మాజీ ఎంపీటీసీ సభ్యులు మల్లికార్జున, ఎస్విజి బోర్వెల్స్ సజ్జల లక్ష్మణమూర్తి, రామ్మూర్తి నాయుడు, గౌరమ్మతోట వెంకటేశ్లు, గౌరమ్మతోట వన్నూరుస్వామి, జిల్లా దండోరా అధ్యక్షులు వైబి ఓబయ్య, ఐటీడీపీ మండల కోఆర్డినేటర్ అనిల్, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు మహేష్ తదితర గ్రామ ప్రజలు, పెన్షన్దారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరొక్కరికి సబ్స్క్రైబ్ చేయండి. మరొక్కసారి అందరికీ నమస్కారం.
నిలిచే మీ సంక్షేమం చూసే ప్రజా ప్రభుత్వం ఏర్పాటయింది. ఏ ఆశలు ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే తక్షణ ప్రథమ కర్తవ్యంగా మీ ఈ ప్రజా ప్రభుత్వము అడుగులు వేస్తూ, అందులో భాగంగా మేనిఫెస్టోలో చెప్పినట్టుగా పింఛన్లు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఇకపై నాలుగు వేలు ఇస్తున్నాం. అలాగే దివ్యాంగులకు మూడు వేల రూపాయలు ఇచ్చే పింఛన్ని మూడు వేల రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఇరవై ఎనిమిది వర్గాలకు చెందిన అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పింఛన్లకు లబ్ధిదారులకు జూలై ఒకటో తేదీ నుంచే పింఛను పంపిణీ ఇంటి వద్దనే అందిస్తున్నాం. కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ మీ సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజునే నుంచే మీకు మంచి చేసే నిర్ణయాలు తీసుకుంటున్నాం. పింఛన్ల పెంపు వల్ల ప్రభుత్వంపై నెలకు అదనంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల భారం పడుతున్నది. మీ శ్రేయస్సు కోసం ఈ నిర్ణయం వెంటనే అమల్లోకి తెచ్చాం. ఎన్నికల సమయంలో వికృత రాజకీయాల కోసం నాటి అధికార పక్షం మిమ్మల్ని పింఛన్ల విషయంలో ఎంతో క్షోభ పెట్టింది. ఆ మూడు నెలల పాటు మీరు పింఛన్ అందుకోవడానికి పడిన కష్టాలు చూసి నేను చలించిపోయాను. మండు టెండల్లో వడగాల్పుల మధ్య మీరు పడిన అగచాట్లు చూసి ఏప్రిల్ నెల నుంచే పింఛన్ల పెంపు వర్తిస్తుంది. అందులో భాగంగా ఏప్రిల్, మే, జూన్ నెలలు మూడు నెలలకు సంబంధించి వెయ్యి రూపాయల చొప్పున మూడు వేల రూపాయలు, ఈ నెలకు సంబంధించిన మూడు వేల రూపాయలకు అదనంగా పెంచింటే వెయ్యి రూపాయలు నాలుగు వేలతో కలుపుకొని మూడు వేలు కలిపితే ఏడు వేల రూపాయలు ఇంటికే సచివాలయ సిబ్బంది వచ్చి మీకు ఇస్తారు. మీరు ఇంటికాడే పెన్షన్ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. సంక్షేమ పాలన సామాజిక పెన్షన్ విధానము అద్భుతమైనది. స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పేరున తిరిగి ఈ పింఛన్ను కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పేరుతో ఇకపై మీ ఇంటి వద్దకు సామాజిక పెన్షన్ పంపిణీ జరుగుతుంది. పెరిగిన పెన్షన్లు మీకు ఆర్థిక శ్రమబలంతో భరోసా లభిస్తుంది ఆశిస్తున్నాను. మీ భద్రత మా బాధ్యత. మీరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడూ మంచి చేయాలని చూసే ప్రజాప్రభుత్వము ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు మీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు. క్లాప్స్ కొట్టండి ఒకసారి గట్టిగా కొట్టండి ఇంకోసారి.